దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికి శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానని మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. అద్భుత కరుణ, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, నీకు వందనాలు. అయా, మాతో మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామంలోనే అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీకు వందనాలు చెల్లిస్తున్నానండి. చూడండి, నాకు దేవుడు ఈరోజు జ్ఞాపకం చేసినటువంటి విషయాన్ని మరి మీతో మాట్లాడాలని మరి మేము ముందుకు వచ్చానండి. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. మనుషుల భాషలతో దేవదూత భాషలతో నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళంనై యుందును. చూడండి, ప్రేమను గురించినటువంటి మాట మనము ఈ వచనాలు, ఈ 13వ అధ్యాయం అంతా కూడా ఆ ప్రేమను గురించినటువంటి మాటలు వింటూ ఉంటామంటే, ప్రేమ అనగా ఏంటి అని ఆలోచన చేస్తే, ప్రేమ అంటేనే యేసయ్య అండి. నీకు భాషలతో మాట్లాడే వరాలుండొచ్చు, నీవు దేవదూత భాషలతో మాట్లాడే వరాలుండొచ్చు, మరి లోకంలో అనేక రకాలైనటువంటి భాషలు ఉండినప్పటికీ కూడా ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవే అన్నటువంటి మాటని మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ అంటేనే యేసయ్య. నీకు ఎన్ని భాషలున్నా, మరి ఈ లోకంలో ఎన్ని భాషలతో నువ్వు మాట్లాడినా నీలో ప్రేమ అనేది ఉండాలి. ఆ ప్రేమ ఏంటిదంటే యేసయ్య. అందుకే ఆయన ఏమంటున్నాడు తెలుసా, నేను ప్రేమ స్వరూపిణి అంటూ ఉన్నాడండి. చాలా సార్లు మనం లోక ప్రేమను చూస్తూ ఉంటాం. రీసెంట్గా నేను ఒక వీడియోను చూసినప్పుడు మరి ఆ ప్రేమను గురించి నేను ఆలోచించినప్పుడు దేవుడు నాకు ఈ మాటను సెలవిచ్చాడు. ప్రేమనే నేనై ఉన్నాను, కానీ ప్రేమనైన నన్ను లోకం చూస్తలేదు, ప్రేమనైన నన్ను లోకము గుర్తిస్తలేదు, కానీ లోక ప్రేమను బట్టి దేవునికి దూరమైపోతున్నారు అన్నటువంటి విషయాన్ని నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. లోకంలో ఉన్నదంతా కూడా జీవపు డంబము, మరి నటించేటటువంటి ప్రేమ, మరి లోకంలో ఉన్నదంతా కూడా మరి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ప్రేమించేటటువంటి ప్రేమని మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని ప్రేమ అలా కాదండి. ఆ వీడియోను నేను చూసినటువంటి మాటను మీతో పంచుకుంటానండి. ఒక వ్యక్తి ఒక ఆమెను ప్రేమించినాడండి. ప్రేమించి మరి వివాహం చేసుకున్నాడు. ఎందుకంటే ఆమె చాలా అందంగా ఉందని. అందాన్ని చూసి ఆమెను ప్రేమించి వివాహం చేసుకున్న తర్వాత కొన్ని రోజులైనాక ఆమె లావ కావడం మొదలుపెట్టిందండి. ఎప్పుడైతే ఆమె లావైందో మరి ఇతనికి ఆమె మీద ప్రేమ తగ్గిపోయింది. తగ్గిపోయి మరి ఆమెను విడిచిపెట్టాలని అనుకొని ఆమెతో మాట్లాడి, మరి నీకు మరి ఏదో ఒక రీజన్ ఉండాలి కాబట్టి, నీకు పిల్లలు పుడతలేరు కాబట్టి నువ్వు నీ తల్లిగారింటికి వెళ్ళు అని పంపించాడండి.
పంపించిన తర్వాత ఆమె తన తల్లి వారి ఇంటికి వెళ్ళినప్పుడు మరి తన భర్త గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉందండి. బాధపడుతూ ఆమె ఏం చేస్తూ ఉందంటే, బాధపడుతూ మరి అన్ని జ్ఞాపకాలు చేసుకుంటూ, మరి నా భర్త నన్ను ఎంతగానో ప్రేమించాడు, మరి అందాన్ని బట్టి మరి నన్ను విడిచిపెట్టాడని బాధపడుతూ మరి ఆ విషయాన్ని ఆలోచన చేస్తూ ఆమె డిప్రెషన్కి గురై మరి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అన్నటువంటి ఆ మాటను విన్నప్పుడు నాకు చాలా బాధ కలిగిందండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు మరి నీ ప్రేమ ఎలా ఉంది? నీవు ఇతరులను ప్రేమిస్తూ మరి నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి నువ్వు చనిపోయేటటువంటి పరిస్థితిలో ఉంటూ ఈ మాట వింటుంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభే ప్రేమై ఉన్నాడు. ఆ ప్రేమను నువ్వు గుర్తెరిగి ఆ ప్రేమను నువ్వు రుచి చూచినప్పుడు లోకంలో ఉన్న ప్రేమ అంతా కూడా నీకు వ్యర్థంగా కనబడుతుందండి. నీవు ప్రేమించేటటువంటి దైవాన్ని నువ్వు ప్రేమించకుండా లోకంలో ఉన్న వాటికి ఆశిస్తూ ప్రేమిస్తూ ఉంటే, ఒకవేళ ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడు, నీకోసం నిన్ను ప్రేమించడానికి నీ దేవుడు ఏం చేశాడంటే తన ఏకైక కుమారుణ్ణి నీ కొరకు మరి అర్పించాడు. మరి ఆయన ఎలాంటి ప్రేమతో ప్రేమించాడంటే తన ప్రాణాన్ని సహితం లెక్క చేయనంతగా గొప్పగా ప్రేమించాడండి. హల్లెలూయా చెప్తాం ఒకసారి, హల్లెలూయా. చూడండి, మనుషులు అంటారు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అంటే ఆ ఓషన్ ఎంత ఉందో అంతగా ప్రేమిస్తున్నానని చెప్తారండి. మనుషుల దగ్గరికి వెళ్ళి నువ్వు ఎంత నన్ను ప్రేమిస్తున్నావు అని అంటే నేను చాలా ఎక్కువ ప్రేమిస్తున్నాను అంటారు. ఒక సమయం వచ్చినప్పుడు వాళ్ళ ప్రేమ ఎంతటిదో ఇప్పుడు చూసాం కదండి. ప్రేమించి వివాహం చేసుకున్నటువంటి ఆ వ్యక్తుల ప్రేమను చూసాం కదండి. అలాంటి ప్రేమను మనం చూస్తూ ఉంటాం. కానీ నిజమైన ప్రేమ ఎవరంటే యేసయ్య మాత్రమేనండి. మరి ఇక్కడ చెప్తూ ఉన్నారు, చూద్దామండి. మరి యవనస్తులు కూడా ప్రేమిస్తూ ఉంటారండి. ప్రేమించినప్పుడు కూడా మనం గమనిస్తాము. మరి ఆ ప్రేమలో ఇప్పుడు ఎట్లుంటుందంటే ఆ ప్రేమను మరి వాళ్ళ ఇష్టాన్ని వీళ్ళ ఇష్టంగా మార్చుకుంటారు, వీళ్ళ ఇష్టమే వాళ్ళ ఇష్టంగా మార్చుకునేటటువంటి ప్రేమలు ఉన్నప్పటికీ కూడా నిజమైనటువంటి ప్రేమ ఏంటిదంటే యేసయ్య ప్రేమ మాత్రమే. చూడండి, ఆ యవనస్తుల ప్రేమను చూస్తే వాళ్ళకి ఏది ఇష్టమో వీళ్ళకు కూడా అదే ఇష్టంగా మార్చుకుంటారు. వాళ్ళు ఏ భోజనం ఇష్టపడితే వీళ్ళు కూడా అదే భోజనాన్ని భుజిస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఏ బట్టలు ఇష్టం ఉంటే అదే బట్టలు వేసుకుంటూ ఉంటారు. అలాంటి ప్రేమను అంటే ఒకరికి ఇష్టపూర్వకంగా అంటే ప్రేమించేటటువంటి ప్రేమను మనం చూస్తూ ఉంటే, కానీ యేసయ్య అంటున్నాడు, నువ్వు ఎట్లున్నా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, నువ్వు ప్రేమించకున్నా సరే, నేను మాత్రం నేను ప్రేమిస్తూనే ఉంటా. నేను ఎంతగా ప్రేమిస్తున్నా అంటే నువ్వు నీ కోసం నా రక్తాన్ని సహితం లెక్క చేయకుండా నా రక్తాన్ని సహితం కార్చినంతగా నేను ప్రేమిస్తున్నా. నా ప్రేమ ఎంత గొప్పగా ఉంది, నేనే ప్రేమమయుడుగా ఉన్నా. మరి నువ్వు భాషలతో మాట్లాడుతున్నావేమో, మరి అన్ని భాషలతో మాట్లాడుతున్నావు, దేవదూత భాషలతో మాట్లాడుతున్నావేమో, కానీ నీలో యేసయ్య లేకపోతే నువ్వు వ్యర్థుడవే అని ఈరోజు వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి నువ్వు యేసయ్యను నువ్వు నీ హృదయంలోకి అంగీకరించు. ఇంకా ఆ హృదయంలోకి అంగీకరించి మరి యేసు ప్రేమను మరి పొందుకొని మరి ఆయనకు మహిమకరంగా జీవించాలి. అందుకే యేసయ్య ప్రేమ ఎట్లాంటిదంట తెలుసా అండి? ఓషన్స్ లాగా ప్రేమిస్తున్నాను అంటారు, కానీ యేసయ్య ప్రేమనంట నిత్య జీవానికి తీసుకెళ్లే ప్రేమ అండి. యేసయ్య ప్రేమ ఏంటో తెలుసా అండి? జీవజల ఊట అయినటువంటి ప్రేమ అండి. ఆయన ఏమంటాడు తెలుసా అండి? మరి ఈ లోకంలో మరి మన ప్రేమ, మనం యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే మరి నిత్య జీవాన్ని తీసుకెళ్తుంది, జీవజల ఊట అండి. ఆయన నేను నీకు మరి నేను జీవజలాన్ని ఇస్తా అన్నటువంటి ఆ ప్రేమ అండి. ఆ ప్రేమను మనము గుర్తెరిగి ఆయనకు మహిమకరంగా జీవించాలన్నటువంటి విషయాన్ని ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. చూడండి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, మరి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమను చూస్తే నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను, నేను వదిలిపెట్టను అని అంటారు. కానీ హృదయంలో మరి వారి హృదయంలో మరి ఆ ప్రేమించేటటువంటి స్థానం ఉందో లేదో తెలియదు, ఎవరి హృదయంలో ఏముందో కూడా మనకు తెలియదు. కానీ యేసయ్య ఏమంటున్నాడో తెలుసా అండి? మీ హృదయం అనే తలుపు నొద్ద నేను నిలబడి తట్టుచున్నాను, నా స్వరం విని తలుపు తెరిస్తే మీ హృదయంలోకి వచ్చి నేను నివాసం చేస్తా అంటున్నాడు. కానీ మనిషి యొక్క హృదయం ఎట్లాంటిదో తెలియదండి. అందుకే సామెతల గ్రంథంలో చూస్తే మనిషి హృదయం అంట లోతైన గోతి వంటిది అని ఉందండి. కాబట్టి మరి ఆలోచిస్తాం, మరి యేసయ్య ప్రేమామయుడై ఉన్నటువంటి ఆ ప్రేమను పొందుకొని అనేకులకు ఆ ప్రేమను మనం విడుదల చేసినప్పుడు ఆ జీవజల ఊటను మనం విడుదల చేసిన ఆయన అంటాడు, జీవజల ఊటను ఉబుక్కుచుండు నీటి వలె నువ్వు ఉంటావన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ ప్రేమను అనేకులకు ప్రకటిస్తూ ఆయన ప్రేమమయుడై ఉన్నాడని ఆ విషయాన్ని అనేకులకు తెలియపరుస్తూ ఆయన ప్రేమను ప్రకటిస్తూ ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుని మాట దీవించును గాక. ఆమేన్. వందనాలండి.